యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం దాత్తయిపల్లి గ్రామంలో అమ్మవారికి ఊరి ప్రజలందరూ కలిసి శివసత్తులతో సమూహంతో డప్పు చప్పుళ్లతో బొడ్రాయి చుట్టూ తిరిగి అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ వెన్నకూచి రామ్మోహన్ శర్మ మరియు ఎంపీటీసీ గిడ్డ కర్ణాకర్లు మాట్లాడుతూ వచ్చే సంవత్సరం వరకు బొడ్రాయి నిలబెట్టుతామని ప్రజలకు మాట ఇచ్చారు.
దత్తాయిపల్లి గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చినటువంటి అతిథులకు వాళ్ళందరూ కూడా బోనాల పండుగ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మొదలు. ఆ తర్వాత మీ అందరు కూడా మన దత్తాయిపల్లి గ్రామంలో నన్ను ఆదరించి నా పైన ప్రేమ చూసి నన్ను నిలబెట్టినప్పుడు ఒక మాట ఇచ్చిన, బొడ్రాయి పండుగ బొడ్రాయి పండుగ చేసుకుందాము అనేటువంటి మాట ఇచ్చిన అది నా సంకల్పమే.
సైలెన్స్.
నాకు తోడుగా నా పాలక వర్గం అంతా ముందు నడుస్తామన్నారు. మా సన్ రైజర్స్ గ్రూప్ సభ్యులు ఇప్పుడే ఇక్కడ మా గొప్ప లింగారెడ్డి, విజయసింహారెడ్డి వీళ్ళందరూ కూడా భారీగా కూడా లింగారెడ్డి విజయసింహారెడ్డి బుచ్చిరెడ్డి కొడుకు నాగారం బుచ్చిరెడ్డి వీళ్ళందరూ కూడా మా ఎరకల శ్రీనివాస్ గౌడ్ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆర్థికంగా మేము ఉన్నాము అని మన ఊరికి ధైర్యం ఇచ్చిండ్రు.
హామీ ఇచ్చారు. బుచ్చిరెడ్డి ఇంకా కాలే బుచ్చిరెడ్డి సన్ రైజ్ టీం అందరూ
వాళ్ళు ఆర్థికంగా మేము ఉన్నాము అనే ధైర్యం ఇచ్చిండ్రు. ఇది ఆలస్యం కావడానికి కారణం ఏంటి అంటే కరోనా కరోనా ఆ దానితోని మనకి ఇబ్బందులు ఏర్పడ్డాయి.
ఏమంటారు? ఏమంటారు అధ్యక్ష?
కాబట్టి దేవుడి దయతోని మన గ్రామస్తులమందరం కూడా ఇప్పటి వరకు కూడా చల్లగున్నాం.
అంతే,
దాంతోని మనం అందరం కూడా
సైలెన్స్.
పన్నెండు మంది.
ఏ ఉప సర్పంచ్ సాబ్ అదేనా?
మనం అందరం కూడా వచ్చే ఫిబ్రవరిలో శివరాత్రి వెళ్ళినాక, ఫిబ్రవరి అంటే మీ అందరికి ఇది కాదు కనుక మేము ముందు నవంబర్లో దీపావళి వెళ్ళినాక చేద్దామని అనుకున్నాం. కొంతమంది గ్రామ పెద్దలు ఏం చెప్పిండ్రంటే శివరాత్రి వెళ్ళిన తర్వాత చేస్తే మనకు సుఖంగా ఉంటుంది అని చెప్పిండ్రు. పెద్దల మాటను కూడా మనం గౌరవించాలి. సో శివరాత్రి వెళ్ళిన తర్వాత మనం భారీ మొత్తంలో మీ మహిళలందరూ కూడా, తల్లులు, సోదరులు, సోదరిమణులు మీరందరూ కూడా నాకు సహకరిస్తే
మాట ఇవ్వడం జరిగింది వాస్తవం. అది రెండేళ్లు కరోనా పుణ్యమాని పెండింగ్ పడ్డది వాస్తవం. దాన్ని రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఫిబ్రవరి నెలలో శివరాత్రి వెళ్ళంగానే వాస్తవానికి ఈ చేసే బ్రాహ్మణులు గారు తెలుసు మీ అందరికి, బయలు వీళ్ళందరూ ఆ పురోహితం ఉంటది కాబట్టి వాళ్ళతో ఇప్పుడే మేము అందరం కూర్చొని చర్చించడం జరిగింది. ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఏది ఏమైనా పాలక వర్గం అందరం కలిసి ఈ బొడ్రాయి ప్రతిష్టాన్ని శంకుస్థాపన చేస్తాం.
ఊరందరూ కలిసి